నమస్తే, this is Murthy from Visakhapatnam health arena. అదే అండి, కైలాసగిరికి ఆనుకుని ఉంటుంది కదా ట్రాక్ రోడ్డు, ఆ ట్రాక్ రోడ్లో ఉన్నాను. ప్రకృతిని ప్రేమించని మనిషి అంటూ ఉంటాడంటండి. అలా ప్రేమించబోతాడు మనిషి కాదు. భగవంతుడు ఇచ్చిన ఈ అద్భుతమైన సృష్టిని ప్రతి క్షణం ఆస్వాదిస్తూ అనుభవించినోడే నిజమైన ధన్యజీవి, ధ్యానజీవి ఏదైనా అనుకోండి. ఈ నేపథ్యంలో మీకు ఒక అద్భుతమైన దృశ్యాన్ని చూపిస్తాను చూడండి. అంటే నేను ప్రతిరోజు మనకి ఎన్నెన్నో దృశ్యాలు కనపడుతుంటాయి. చాలా చాలా మనం డ్యూటీకి వెళ్తూ ఉంటాం, లేకపోతే వ్యాపార నిమిత్తం బయటికి వెళ్తుంటాం, స్కూల్కి వెళ్తుంటాం, కాలేజీకి వెళ్తుంటాం, ఎన్నెన్నో వెళ్తుంటాం. కానీ ఎన్నో దృశ్యాలు మన కనుమరుగైపోతూ ఉంటాయి. ఒకవేళ మనకి కంటికి కనబడినా మన ఆపోజిట్లో ఎన్నెన్నో థింగ్స్ ఉంటాయి. కానీ ఏదో టార్గెట్ ఉంటే ఏదో ఒక దాన్ని చూసుకుని వెళ్ళిపోతూ ఉంటాం అనమాట. కానీ కొన్ని విషయాలు మనం తదేకంగా చూస్తే ఒక అద్భుతాలు కనపడతాయండి. ఇప్పుడు ఈ నేపథ్యంలో నేను ప్రతిరోజు ఈ ఇక్కడ చేస్తూ ఉంటాను, వాకింగ్ చేస్తుంటాను. మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ పక్కన చూశారు కదా, నిజంగా ఎంత అద్భుతం అండి. భగవంతుడు అందం అనేది, అద్భుతం అనేది ఈ పూలలోనే పెట్టాడా అన్నట్టుగా అంత అద్భుతంగా అనిపించింది నాకైతే అనిపించింది. మరి మీకైతే నేనేం చెప్పలేను. కానీ ఏదో మాలాంటి వాళ్ళు అనుకుంటూ ఉంటారు చాలామంది, ఏముంది కాగితం పూలు కదా, రెడ్గా ఉంటాయి కదా, ఏముంది దీనివల్ల ఉపయోగం లేదు, వాసన లేని పువ్వులు, పూజకు పనికిరాని పువ్వులు, దీనిదే ఉందో గొప్ప అనుకుంటారు. కానీ దాన్ని మనసు పెట్టి చూస్తే నాకైతే చాలా అద్భుతంగా అనిపించిందండి. నా యొక్క ఆనందాన్ని మీతో పంచుకోవాలన్న ఉద్దేశంతో ఈ యొక్క దృశ్యాన్ని మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఆకులు అవి సాధారణంగా చెట్లకి ఆకులు ఉంటాయి, ఆకులకి అంటే ఆ కొమ్మలకి పువ్వులు ఉంటాయి. కానీ ఇక్కడ నాకు ఆకు శాతం అంటే పత్రాలు అనేవి గట్టిగా ఉంటే 10% ఉంటాయి అన్నమాట. మిగిలినంతా పూలే చెట్టు అంతాను. అంతే కదండి. ఒకే కొమ్మకి ఆకులు పోస్తాయి, పువ్వులు పోస్తాయి, అదే కొమ్మకి ముళ్ళు కూడా ఉంటాయి. అలాగే మన సమాజంలో కూడా, అంటే ఒక చిన్న సూక్తి చెప్తున్నాను, ముగించాలి కదా. సమాజంలో కూడా మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఇక్కడ చెడు అంటే ఇక్కడ ఏం లేదండి, ఆకు పూలు, పక్కన ముళ్ళు అన్నాను చూసారా. ఆ ముళ్ళు అనేవి స్వతహాగా భగవంతుడు ఇచ్చిన అన్నీ దేవుడు ఇచ్చినవే. కాకపోతే దేన్ని మనం పరిగణలో తీసుకోవాలి ఎంతవరకు. ఫర్ సపోజ్ ఆ పువ్వుల్ని మనం అందుకోవాలంటే కనుక జాగ్రత్తగా ముందు ఒడిసి పట్టాలి. అంటే ముళ్ళను తప్పించుకుంటూ అటు ఇటు తప్పించుకుని ఆ పువ్వు అనేది కోసుకుంటే మనకి ఆ ఫలితం దక్కుద్ది. అలాగే ముందు ఈ పువ్వులు కానీ ఆకులు కానీ ముళ్ళు కానీ మనకి కనపడాలంటే ఏం చేయాలి? ముందు మొక్కను పెంచాలి. మొక్కను పెంచి అవి మానుగా మారితే, పెద్దగా అయితే కనుక అప్పుడు ఇవన్నీ వస్తాయి. ఏది పెంచకుండా పని అవ్వదు కదా, మనంతటి మనం ఇంట్లో కూర్చుంటే అవ్వదు కదండి. అలాగే దీన్ని మన సమాజానికి అన్వయించి ఉంటే కనుక ఈ సమాజం అనే మొక్కని మనం ఏ రకంగా డెవలప్ చేయాలనేది మన మీద, మన మనస్తత్వాన్ని బట్టి మీద ఆధారపడి ఉంటుంది. ఆ మనస్తత్వం మనకిచ్చే మనస్తత్వాన్ని బట్టి అది మంచి మొక్క, పూల మొక్క, లేకపోతే పిచ్చి మొక్క అంటే మనం వేసే మొక్కను బట్టి, అంటే మనం సాంగత్యం చేసే వ్యక్తులను బట్టి సమాజం ఆధారపడి ఉంటుంది. ప్రపంచం ఎంతోమంది వ్యక్తులు ఉంటారు, కానీ మనం ఎవరితోటైతే సాంగత్యం చేస్తామో, సాహచర్యం చేస్తామో, బంధుత్వాలు పెంచుకుంటామో, స్నేహాన్ని డెవలప్ చేసుకుంటామో వాళ్ళని బట్టి మన యొక్క ఫలితాలు ఆధారపడి ఉంటాయి. అంటే అలాగని చెప్పి స్వార్థంతో వ్యవహరించమని కాదు. ఎప్పుడైనా సరే స్నేహం చేసినప్పుడు సాధారణంగా ఎవరితోటి స్నేహం చేయకూడదు. ఒక్కసారి స్నేహం చేశామా వాళ్ళు మంచిని ప్రేమించాలి, చెడుని ప్రేమించాలి. అది వాళ్ళు చెడుని ప్రేమించే, అంటే చెడుని ప్రేమించమంటే దాన్ని ఎంకరేజ్ చేయమని కాదు. వాడు మన ఫ్రెండ్ అనుకుంటున్నామంటే అర్థం ఏంటి? వాడు బాగుండాలి, మనం బాగుండాలి, మనతో పాటు ఉన్నాడు కాబట్టి వాడు ఇంకా బాగుండాలి అన్న తాత్పర్యంతో వాడితో ఫ్రెండ్షిప్ చేయాలి. అదే రకంగా ఇప్పుడు మన సమాజంలో మనం ఎంతోమంది వ్యక్తులు ఉంటారు కదా, అందులో కొంతమంది కఠినత్వంతో ముళ్ళులాగా, ఇక్కడ చెప్పాను కదా, ఎగ్జాంపుల్ చెప్పాను కదా, ముళ్ళులా కంఠశోషగా ఉంటూ ఉంటారు, కంటకంగా తయారవుతుంటారు. అటువంటి ఈ వీలైతే వాళ్ళని పక్కకి తోసేయడానికి, అంటే ముళ్ళు అయితే పక్కన పడేస్తాం, కానీ కొన్ని ఇప్పుడు మనుషులు కదండి, వాళ్ళని చంపలేము, తుంచలేము. కాబట్టి వీలైతే వాళ్ళని మార్చడానికి ప్రయత్నం చేయండి, లేదంటే కనుక వాళ్ళకి కాస్త దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మన ఉంటానే ఉన్నాయి ఆకులు పూలు, అంటే మనలాగా, అంటే మీలాగా ఎవడికాడు హీరో కదండి, నేను చాలా మంచివాడిని అనుకుంటారు ప్రతి ఒక్కడు అంతే. నాకన్నా బుద్ధిమంతులు లేడు అనుకుంటారు, నేనే సినిమా హీరోని, లేకపోతే నేను దైవాంశ సంభూతునిగా ఎవడు కాడు సెల్ఫ్ సర్టిఫికెట్ ఇచ్చుకుంటూ ఉంటాడు. మీరు చాలా మంచోళ్ళు కాబట్టి, మీరు చాలా విజ్ఞానవంతులు కాబట్టి, మీరు చాలా సుగుణ సంపన్నులు కాబట్టి మీ యొక్క మహిమలతోటి, మీ యొక్క చేతలతోటి, మీ యొక్క చేష్టలతోటి ఆ ముళ్ళుగా ఉన్న మనస్తత్వాల్ని పూలుగా మార్చే ప్రయత్నం చేయండి. అంతేనా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకేనా? సర్వేజన సుఖినో భవంతు. This is Murthy from Visakhapatnam. ఓకేనా? నేటికి సెలవు. Bye bye, see you.
డిగ్రీ చదివేటప్పుడు.